జై శ్రీరామ్. శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానం నందు శ్రావణ మాసంలో ఈ భక్తులకు అన్ని వసతులు ఏర్పాటు చేయ సక్రమంగా జరిగాయి. గౌరవ శ్రీ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సార్ గారు కూడా స్పెషల్గా ఈ టెంపుల్కి విజిట్ చేసి ఎవరికి కూడా అన్నదానంలో కానీ దర్శన ఏర్పాట్లు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సవ్యంగా చేయాలని చెప్పి చెప్పారు. అందులో భాగంగానే సార్ ఫస్ట్ మంగళవారం కూడా స్వామివారి దర్శించుకున్నారు. సారు కూడా ఫస్ట్ శనివారము ఒక అన్నదానం కోసం ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా సక్రమంగా చేస్తున్నాం. భక్తులకి మినిమం వన్ అవర్ వన్ ఒకటిన్నర గంట కంటే ఎక్కువ క్యూ లైన్లో లేకుండా ప్రతి భక్తులు కూడా విచారిస్తున్నాం. ఎంతసేపు క్యూ లైన్లో మీరు వేచి వేచి ఉన్నారు అని చెప్పి అందరూ కూడా వన్ అవర్ కంటే ఎక్కువ లేం సార్ ఏం సార్ వచ్చేస్తున్నామని చెప్తున్నారు. అందులో మండల స్థాయి లీడర్లను కూడా ఏమన్నా లోటుపాట్లు ఉంటే మన దృష్టికి తీసుకురమ్మని చెప్పాం. వాళ్ళు కూడా కొన్ని అన్నదానంలో కొన్ని మార్పులు చేర్పులు చెప్ చేయమని చెప్పారు. ఆ విధంగానే భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ వారము వర్షం పడుతున్నా కూడా భక్తులు స్వామివారి దర్శనానికి చాలా బా చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా సక్రమైన దర్శన ఏర్పాట్లు చేస్తున్నాం. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేదు. సార్ కూడా ఏం చెప్పారంటే, ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే ఉచిత దర్శనాన్ని ఏర్పాటు చేయమని చెప్పారు. అందులో సర్వదర్శనం కూడా ఒక లైన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని చాలా సంతోషంగా బయటకు పోతున్నారని చెప్పి కూడా ఆశిస్తున్నాం. ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూస్తున్నాం.
రండి స్వామి, రండి బాబు, కదలండి.
దయచేసి భక్తులు పడకండి. వస్తున్న ఏ రూపమైనా తీసుకోవడానికి దేవస్థానం సిబ్బంది సరే రెడీగా ఉన్నారు.
మంజునాథ్ వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వడ్డించే వాళ్ళకు అన్నం వడ్డించే వాళ్ళకు విజ్ఞప్తి, కొద్ది కొద్దిగా పెట్టండి. ఆకలి వేస్ట్ చేస్తున్నారట. యాభై ఆరు వెయ్యి రెండు పదాలు ఇరవై కేజీ రైస్ ప్యాకెట్ సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు.